నమస్కారం, పూజా టీవీకి స్వాగతం. నేను సహస్ర. ఈ నెల చంద్రగ్రహణం మీద చాలామందికి సందేహాలు ఉన్నాయి. ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వెళ్తుంది? కొంతమంది ఉదయం పూట వస్తుందంటున్నారు, కొంతమంది రాత్రిపూట వస్తుంది అంటున్నారు. అసలు ఎగ్జాక్ట్గా ఏ టైం నుంచి ఏ టైం వరకు ఉంటుంది ఈ చంద్రగ్రహణం? ఆదివారం రోజు వస్తుంది నిజమేనా? మరి ఒకవేళ వచ్చిన తర్వాత ఏ రాశుల వారికి ఎలాంటి ప్రభావం ఉంటుంది, వారు ఎలాంటి నియమాలు చేయాలి, ఈ అంశాలన్నీ మాట్లాడదాం. అంతకన్నా ముందు అసలు గ్రహణం అంటే ఏంటి అనే విషయం కూడా మాట్లాడదాం. మరి ఈ సందేహాలన్నీ నివృత్తి చేయడానికి మనతో పాటు ఉన్నారు ఈశ్వరి శక్తిపీఠం రవిచంద్ర శర్మ గారు. సో గురువు గారిని అడిగి ఆ విషయాలన్నీ తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః. సదానంద సమారంభాం మదనానందదీపితం శ్రీకృష్ణ మాధవోపేతం గురుమండలమాశ్రయే. ప్రేక్షకులందరికీ కూడా అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం చేత కార్యక్రమాన్ని ప్రారంభం చేద్దాం.
గురువుగారు, ఈ ఆదివారం చంద్రగ్రహణం, అది కూడా సంపూర్ణ చంద్రగ్రహణం అని చెప్తున్నారు. మరి ఈ సంపూర్ణ చంద్రగ్రహణానికి కేవలం భారతదేశంలో ఉన్న వాళ్ళు ఒక్కరే ఏమైనా ఇలాంటివి పాటించాల్సి వస్తుందా? యావత్ ప్రపంచానికి ఈ చంద్రగ్రహణం పడుతుందా?
మొదటగా ఈ నెలలో భాద్రపద మాసంలో పౌర్ణిమ రోజున, అంటే ఈ నెల 7వ తారీఖు మనకు సంపూర్ణమైనటువంటి చంద్రగ్రహణం ఏర్పడుతుంది. మొదటగా గ్రహణము అంటే ఏమిటో తెలుసుకుందాం. మొదటగా అందరికీ ఒక సందేహం ఉంది, అసలు గ్రహణం అంటే ఏంటి, ఆ గ్రహణం సమయంలో మనము నియమాలు అనేది ఎందుకు పాటించాలి అనేటువంటి విషయం తెలుసుకుంటే, మొదటగా గ్రహణం అంటే ఏమిటి అంటే భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతునేటువంటి క్రమములో మధ్యలో చంద్రుడు కూడా ఉంటాడు. ఒకవేళ భూమికి చంద్రుడికి మధ్యలో పాపగ్రహాలైనటువంటి రాహు కానీ కేతువు కానీ మధ్యలో అడ్డుపడినప్పుడు ఏర్పడేదాన్ని గ్రహణము అంటారు. ఒకవేళ భూమికి చంద్రుడికి మధ్యలో రాహు కానీ కేతువు కానీ ఉంటే, రాహు ఉంటే రాహుగ్రస్త చంద్రగ్రహణం అని, కేతువు ఉంటే కేతుగ్రస్త చంద్రగ్రహణం అని, అదే భూమికి సూర్యుడికి మధ్యలో రాహు ఉంటే రాహుగ్రస్త సూర్యగ్రహణం కానీ కేతుగ్రస్త సూర్యగ్రహణం కానీ అంటారు. అయితే ఈ గ్రహణం ఏర్పడినప్పుడు మరి నియమాలు ఎందుకు పాటించాలి అంటే, ఇంతకుముందు చెప్పినట్టుగా ఈ రాహువు కేతువు ఈ రెండు కూడా పాపగ్రహాలు. ఆ పాపగ్రహాల యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుందంటే, ఎప్పుడైతే చంద్రకిరణాలు ఆ రాహువు కానీ కేతువు కానీ మీద పడి ఆ కిరణాలు భూమి మీద పడడం ద్వారా ఏ ప్రాంతంలో అయితే ఆ యొక్క కిరణాలు పడతాయో ఆ ప్రాంతంలో అటువంటి ఇబ్బందులు ఉంటాయి. అంటే ఇప్పుడు చంద్రగ్రహణం ఏర్పడుతుంది కాబట్టి చంద్రుడు మనస్సుకు కారకుడు కాబట్టి మనస్సు మీద తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఏర్పడతాయి. అది రాహు పరంగా పడుతుంది కాబట్టి ఇప్పుడు వచ్చేటువంటి చంద్రగ్రహణము రాహు పరంగా ఏర్పడుతుంది కాబట్టి మానసికంగా తీవ్రమైనటువంటి వ్యధను ఎదుర్కొంటారన్నమాట. అదేవిధంగా ఈ చంద్రగ్రహణము మనకు 7వ తారీఖు సెప్టెంబర్ మాసము 7వ తారీఖు సాయంకాలము 9:56 నుండి రాత్రి అంటే మళ్ళీ తెల్లవారితే 8వ తారీఖు ఉదయము 1:26 వరకు, అంటే దాదాపుగా 3 గంటల 30 నిమిషాల వరకు ఈ యొక్క చంద్రగ్రహణము అనేది ఉంటుంది. అంటే ఆ 3.5 గంటల పాటు భూమి తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరిగే క్రమంలో రాహువు అనేది అడ్డొస్తుంది. ఆ రాహువు గ్రహాన్ని దాటడానికి ఆ 3.5 గంటలు సమయం పడుతుంది. అందుకోసమని దాన్ని రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం. మరి సంపూర్ణ చంద్రగ్రహణం అని ఎందుకంటారు అంటే ఈ యొక్క గ్రహణం ఏర్పడుతుంది పౌర్ణిమ రోజున. పౌర్ణిమ రోజున చంద్రుడు పరిపూర్ణంగా ఉంటాడు. ఆ పరిపూర్ణంగా ఉండడం వల్ల దాన్ని ఆ పరిపూర్ణమైనటువంటి చంద్రకిరణాలన్నీ కూడా రాహువు మీద పడి అక్కడి నుండి భూమి మీద పడతాయి కాబట్టి దీన్ని సంపూర్ణమైనటువంటి చంద్రగ్రహణముగా అంటారు. మామూలుగా వేరే తిథి రోజు ఏర్పడింది అనుకోండి, చంద్రుడు నిలవంక వచ్చినప్పుడు ఏర్పడితే పాక్షిక చంద్రగ్రహణం అని, లేదంటే పాక్షిక సూర్యగ్రహణము అని చెప్పేసి అని, అంటే కొద్ది ప్రభావం వరకే ఉంటుంది. ఈ యొక్క పౌర్ణిమ రోజు పడుతుంది కాబట్టి ఆ రోజున మొత్తం పరిపూర్ణంగా చంద్రుడు ఉంటాడు. ఆ భూమి తిరుగుతునేటప్పుడు ఆ పరిపూర్ణమైనటువంటి చంద్రుడికి మధ్యలో రాహు అడ్డుపడుతున్నాడు కాబట్టి దాన్ని రాహుగ్రహస్థ సంపూర్ణ చంద్రగ్రహణము అని అంటారు.
ఓకే గురుగారు, అయితే ఇప్పుడు మీరు అన్నట్టుగా ఈ ప్రభావం ఏదైతే ఉందో కేవలం భారతదేశంలో పౌరులకు మాత్రమే వర్తిస్తుందా, ప్రపంచంలో ఉన్న అన్ని పౌరులకు వర్తిస్తుందా?
మామూలుగా అందరికీ అంటే ఇప్పుడున్నటువంటి తరాలలో ఏమైపోతుందంటే ఇంతకుముందు మన పెద్దలు అన్ని ఆచారాలు అవన్నీ చెప్పారు. కానీ ఇప్పుడు సైన్స్, టెక్నాలజీ అని చెప్పేసి అని ప్రతి ఒక్కరు ఏదో తలకు ఒక్కొక్కరి ఆలోచన ఒక్కొక్కరి పరంగా చెప్పడం వల్ల దాదాపు ప్రజలందరికీ కూడా కొన్ని సందేహాలు ఉన్నాయి. ఏమిటి అంటే కేవలం భారతదేశంలో ఉంటుందా, లేకపోతే మిగతా దేశాల్లో ప్రభావం ఉంటుందా, హైదరాబాద్లో మాత్రమే ఉంటుందా, ఢిల్లీలో మాత్రమే ఉంటుందా అనేటువంటి కొన్ని సందేహాలు ఉన్నాయి. మామూలుగా ప్రపంచంలో ఎక్కడైనా సరే గ్రహణము ఏర్పడింది అంటే దాని యొక్క ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. ఉదాహరణకు మీరు చూసుకుంటే మొన్న మార్చి నెలలో 2 గ్రహణాలు ఏర్పడ్డాయి, సూర్యగ్రహణము అదేవిధంగా చంద్రగ్రహణం. ఆ గ్రహణ ప్రభావ సమయంలోనే అమెరికాలో ఎలక్షన్స్ జరిగాయి, ట్రంప్ గెలిచాడు. కానీ ఇప్పుడు అమెరికా ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటుంది అనేది మొత్తం ప్రపంచం మొత్తం చూస్తుంది. అదేవిధంగా ఆ గ్రహణ ప్రభావం చేత మన భారతదేశం కూడా కొద్దిగా ఇబ్బంది పాలైంది. ఇలా అంటే యుద్ధ ప్రభావం ఏర్పడము, రాజకీయ సంక్షోభం ఏర్పడము, ఇవన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఒక్కసారి గ్రహణ సమయం ప్రారంభమైంది అని అంటే దాని యొక్క ప్రభావము దాదాపుగా 6 నెలల పాటు ఉంటుంది.
ఇప్పుడు ఈ చంద్రగ్రహణ ప్రభావం కూడా అంతేనే ఉంటుందా?
ఈ చంద్రగ్రహణం ప్రభావం కూడా 6 నెలల వరకు ఉంటుంది. అయితే ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణం కాబట్టి తీవ్రమైనటువంటి విషజ్వరాలు రావడం కానీ, లేదంటే ఏదైనా భూకంపాలు రావడం కానీ ఇటువంటి ప్రభావం ఏర్పడేటువంటి అవకాశం ఉంది. అయితే ఈ సంపూర్ణమైనటువంటి రాహుగ్రస్త చంద్రగ్రహణము మన భారతదేశంలో ప్రత్యక్షంగా కనబడుతుంది కాబట్టి భారతదేశ పౌరులందరూ కూడా చంద్రగ్రహణ నియమాలు అనేది పాటించాలి. దాని యొక్క ఆచార వ్యవహారాలు అనేది ఖచ్చితంగా పాటించాలి. మిగతా వాళ్ళు కూడా పాటిస్తే బాగుంటుంది.
ఈ నియమాలు అనేవి ఎలా ఉంటాయి, ఏం చేయాలి అసలు?
మామూలుగా మనం ఒకరోజు ఇప్పుడు ఉదయము స్నానము అంత కంప్లీట్ పూజ పూర్తి చేసుకున్న తర్వాత మనం ఏదైతే పూజ చేస్తామో, ఏదైతే మంత్రం యొక్క జపం చేస్తామో ఒక 100 సార్లు చేసినామనుకోండి, అదే గ్రహణ సమయంలో ఆ మంత్రజపాన్ని చేసినట్లయితే 1000 రెట్ల ఫలితం వస్తుంది. ఎందుకు అనంటే అప్పుడు చంద్రుని యొక్క కిరణాలు సంపూర్ణంగా మనకు పడట్లేదు. అంటే చంద్రుడు అక్కడ ఇబ్బంది పడుతున్నాడు. మనం ఏదైతే మంత్రజపం చేస్తున్నామో ఆ మంత్రజపం ద్వారా ఆ యొక్క చంద్రుడు పడుతున్నటువంటి ఇబ్బంది తొలగిపోతుంది. దానికి చంద్రుడు సంతోషించి మనకు అనుగ్రహం ఇస్తాడనమాట. అందుకోసమనే ఆ సమయంలో మన పెద్దలు చెప్పారు, భగవన్నామస్మరణ చేయాలి, ఏదైనా మంత్రజపం చేయాలి అని చెప్పేసి అని. ఆ రోజున ముఖ్యంగా ఈ యొక్క రాహుగ్రస్త చంద్రగ్రహణం అనేది పూర్వభాద్ర శతభిష నక్షత్రంలో పడుతుంది కాబట్టి, అంటే సంబంధించినటువంటి కుంభరాశి, మీనరాశి ఈ రెండు రాశుల్లో జన్మించిన వారు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ గ్రహణం చూడరాదు.
కుంభరాశి, మీనరాశి వాళ్ళు
మీనరాశి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ యొక్క గ్రహణం అనేది చూడరాదు. మరి వాళ్ళు ఏం చేయాలి ఆ గ్రహణ సమయంలో అంటే 9:56 నిమిషాల ముందే ఒకసారి స్నానం చేయాలి. అంటే 9:50 ఆ ప్రాంతంలో, రాత్రిపూట 9:50 నిమిషాలు ఆ ప్రాంతంలో స్నానం చేసి శుభ్రమైనటువంటి వస్త్రాలు ధరించి తూర్పుకు అభిముఖంగా కూర్చొని ఆచమనం చేసి సంకల్పం చెప్పుకోవాలి.
రాత్రిపూట.
పలానా చంద్రగ్రహణ ప్రభావం, ఎటువంటి ప్రభావం నా మీద ఉండకుండా ఆ చంద్రుని యొక్క అనుగ్రహము, రాహు యొక్క అనుగ్రహం నా మీద ఉండాలి అని చెప్పి సంకల్పం చేసుకుని, ప్రతి ఒక్కరికి ఏదో ఒక మంత్రోపదేశం ఉంటుంది. ఎవరైనా వారి గురుగారు ఇవ్వచ్చు, లేదంటే వారి తల్లిదండ్రులు ఇవ్వచ్చు. లేదండి మాకు ఏమీ లేవు ఉపదేశాలు అని అంటే శివ పంచాక్షరి ఓం నమ శివాయ, లేదు అంటే మన నారాయణ మంత్రజపం అష్టాక్షరి ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అని ఈ యొక్క అష్టాక్షరి మంత్రం కానీ లేదంటే పంచాక్షరి మంత్రం కానీ 3.5 గంటల సేపు జపం చేస్తూ ఉండాలి. లేదండి ఆ జపం చేసే ఓపిక మాకు లేదు అని అంటే కనీసం స్తోత్రపారాయణమన్నా చేయాలి. ఈ విధంగా చేస్తే భగవంతుని యొక్క అనుగ్రహం చేత వారికి ఎటువంటి ఇబ్బందులు అనేవి కలగవు. ఆ గ్రహణ శాంతి అనేది చేసుకోవాలి. ఈ రెండు రాశుల వారు, మీనరాశి అదేవిధంగా కుంభరాశి వారు ఖచ్చితంగా గ్రహణ శాంతి చేసుకోవాలి.
మరి కుంభరాశి, మిగిలిన రాశి వాళ్ళు ఇలాంటివి పాటించకపోయినా పర్వాలేదంటారా?
ప్రతి ఒక్కరూ పాటించాల్సిందే. అయితే ఈ గ్రహణ ప్రభావము అనేది మేషరాశి వారు, వృషభ రాశి వారు, కన్యా రాశి వారు, ధనస్సు రాశి వారు, వీరికి శుభం కలుగుతుంది. వీళ్ళు ఒకవేళ ఆ గ్రహణ సమయంలో వారికి ఉన్నటువంటి మంత్రోపదేశం చేసుకున్నా, మంత్ర జపం చేసుకున్నా, లేదంటే ఏదైనా స్తోత్ర పారాయణలు చేసుకున్నా ఇంకా వృద్ధిలోకి వస్తారు. మిగతా 8 రాశుల వారు ఖచ్చితంగా ఆ సమయంలో గ్రహణ శాంతి చేసుకోవాలి. కానీ రాత్రి సమయంలో పురోహితులు ఎవరు లభ్యపడరు కాబట్టి ఆ సమయంలో గ్రహణం ప్రారంభమయ్యే సమయంలో ఒకసారి స్నానం చేసి, దాన్నే పట్టు స్నానము అంటారు. ఆ స్నానం చేసి శుభ్రమైనటువంటి వస్త్రాలు ధరించి ఒక దగ్గర కూర్చొని వీలైనంత ఎక్కువసేపు ఈ యొక్క మంత్రజపం చేసి ఏదైనా స్తోత్ర పారాయణ చేసి మళ్ళీ గ్రహణం అయిపోయిన తర్వాత అంటే రాత్రి 1:26 అయిన తర్వాత మరొకసారి విడుపు స్నానము అంటారు. విడుపు స్నానం చేసి ఇల్లంతా కూడా శుభ్రపరచుకొని, ఆ ఇల్లంతా శుభ్రపరచుకొని అదంతా క్లీన్ చేసుకునేసరికి మనకు మళ్ళీ బ్రాహ్మీ ముహూర్తం వస్తుంది. ఆ బ్రాహ్మీ ముహూర్తంలో దీపారాధన చేసి ఇల్లంతా కూడా ధూపం వేసుకోవాలి మంచిగా. ఎందుకు అనంటే రాహుగ్రస్త చంద్రగ్రహణం వల్ల కొన్ని విషవాయువులు అనేవి ఏర్పడతాయి. ఆ విషవాయువుల ప్రభావం చేత మనకు ఆరోగ్యం అనేది దెబ్బతింటుంది. ఆ ఆరోగ్యం దెబ్బతినకుండా ఉండడానికి ఈ యొక్క నియమాలు అనేది పాటించమని మన పూర్వం మన మునులు ఋషులు ఎంతోమంది చెప్పారు. ఇది ఆచరించి కూడా వాళ్ళు ఆ ప్రభావం పొంది మనకు వారి యొక్క అనుభవం తెలిపారు. అదేవిధంగా ఇల్లంతా కూడా ధూపం వేయాలి. ఎందుకు ధూపం వేయాలి అని అంటే ఆ సమయంలో గ్రహణ సమయంలో ఏర్పడేటువంటి వాయువులు ఏమైనా ఇంట్లో ఉంటే ఆ ధూపం యొక్క ప్రభావం చేత ఆ విషవాయువులన్నీ కూడా వెళ్ళిపోతాయి. అంటే ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వెళ్ళిపోయి ఇంట్లో ఒక మానసిక ఆనందము, మానసిక శాంతి అనేది పొందుతారు. మిగతా 8 రాశుల వారు, ముఖ్యంగా ఈ 2 రాశుల వారైతే చూడకూడదు. వీటితో పాటు ఇంకా 6 రాశుల వారు వాళ్ళు ఏం చేయాలి అని అంటే సేమ్ ఈ యొక్క జపము, అదేవిధంగా స్తోత్రపారాయణము ఇవన్నీ చేసి ఉదయం అయిన తర్వాత మళ్ళీ ఒకసారి స్నానం చేసి ఏదైనా దేవాలయానికి వెళ్ళి ముఖ్యంగా శివాభిషేకం చేసుకోవాలి. ఎందుకు శివాభిషేకం చేసుకోవాలి అంటే శివుని పైన చంద్రుడు ఉంటారు. శివుడికి పూజ చేస్తే ఆటోమేటిక్గా చంద్రుడికి కూడా పూజ అందుతుంది. కాబట్టి శివాభిషేకం చేసుకొని చంద్రుడికి ప్రీతికరమైనటువంటి బియ్యము, రాహుకి ప్రీతికరమైనటువంటి మినుములు, ఆవు నెయ్యి, నాగపడిగ, వెండితో చేసినటువంటి నాగపడిగ, అదేవిధంగా నిలవంక రూపంలో ఉన్నటువంటి ఒక చంద్రబింబం, ఇవన్నీ కూడా తీసుకువెళ్ళి ఆ గుడిలో ఉన్నటువంటి అర్చకుడికి దానం ఇవ్వాలి. తగినటువంటి దక్షిణ తాంబూలాదులు ఇచ్చి దానం ఇచ్చి వారి యొక్క ఆశీర్వాదం తీసుకోవాలి. దీని వలన గ్రహణము నుండి కొద్దిగా శాంతి అనేది దొరుకుతుంది.
ఓకే గురుగారు, thank you so much.
శ్రీమాత్రే నమః.
చూస్తారు కదండి, గురువుగారు చెప్పినట్టుగా ఆ నియమాలన్నీ కనుక మీరు గ్రహణం రోజు పాటిస్తే కొద్దిగా ఉపశమనం కలుగుతుంది. అంతేకాకుండా మీకు ఎటువంటి చెడు ప్రభావం అనేది ఆ గ్రహణంకి సంబంధించి మీ మీద పడకుండా ఉంటుంది. మరొక అంశంతో మళ్ళీ కలుస్తూనే ఉంటాను. చూస్తూనే ఉండండి pooja tv. నమస్కారం.